అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో తిధులు వాటి ఫలితాలు. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చిన్న లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. వేద సమయానుసారం ఒక చాంద్రమాన రోజును తిథి అంటారు. దీనికి సంబంధించిన తీర్పులు వాటి ప్రత్యేకత గురించి మనకు వరాహ పురాణంలో వివరించబడింది. వరాహ పురాణంలో శ్రీ మహావిష్ణువు స్వయంగా తిధులు వాటి విశేషాల గురించి భూదేవికి వివరించారు. అయితే ఈ వీడియోలో తిధులు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటిగా పాడ్యమి తిథి. ఉదయం పనులకు మంచిది కాదు. ఇది అర్ధభాగం తర్వాత మంచిది. విధియ తిథి ఏ కార్యం తలపెట్టినా శుభకార్యం. తదియ తిథి అన్ని కార్యముల యందు విజయము ఆనందము కలిగించును. చవితి మధ్యాహ్నం 1 గంట తర్వాత మంచి. పంచమి తిథి ఇది చాలా శుభకరమైనది. శుభమునకు చిహ్నము, లాభము సమకూరును. షష్ఠి రాత్రి సమయం మంచిది. సప్తమి తిథి అన్ని కార్యములకు మంచిది. అష్టమి మంచిది కాదు. నవమి మంచిది కాదు. దశమి అన్ని కార్యాలకు విజయాన్నిస్తుంది. ఏకాదశి తిథి. ఏకాదశి తిథి కూడా ఏ కార్యం తలపెట్టినా విజయాన్నిస్తుంది. ద్వాదశ తిథి ఇది ప్రయాణికులకు ఆహారం తిని వెళ్ళినచో శుభప్రదం, లాభం కలుగును. ఇక త్రయోదశి తిథి అన్ని కార్యముల యందు విజయాన్ని కలిగిస్తోంది. చతుర్దశి తిథి మంచిది కాదు. పౌర్ణమి తిథి పౌర్ణమి నాడు ఏ కార్యం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఇక అమావాస్య వివాహాది శుభకార్యాలకు అమావాస్య మంచిది కాదు. తిథులు వాటి విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాడ్యమి తిథి. పాడ్యమికి అగ్ని అధిపతి. దేవతలలో ముందు పుట్టినవాడు అగ్ని కాబట్టి మొదటిదైన పాడ్యమి నాడు అగ్నిని పూజించి ఉపవాసం ఉండినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఇక రెండవ తిథి విధియ తిథి. విధియ తిథికి బ్రహ్మ అధిపతి. అశ్విని దేవతలను ఆరాధించాలి. వారు ఆ తిథి నాడే పుట్టినందువల్ల ఏడాది పాటు అశ్విని దేవతలను ఉద్దేశించి విద్యావ్రతాన్ని నియమనిష్టలతో చేస్తే శుభప్రదం. తదియా తిథి. తదియా తిథికి పార్వతీదేవి అధిపతి. ఈ రోజున గౌరీదేవిని పూజించాలి. గౌరీ కళ్యాణం తదియ నాడు జరిగినందువల్ల గౌరీదేవికి ఆ తిథి అంటే చాలా ఇష్టం. ఇది ప్రత్యేకంగా స్త్రీల కోసం ఏర్పాటైంది. ఇక చవితి తిథి. చవితికి వినాయకుడు అధిపతి. వినాయకుడు పుట్టిన తేదీ కాబట్టి ఈ తిథికి వినాయకుడు అధిపతి. వినాయక చవితి నాడే కాకుండా ప్రతి చవితి నాడు వినాయకుడిని పూజించవచ్చు. ఇక పంచమి తిథి. పంచమి తిథికి ఆదిశేషుడు అధిపతి. పంచమి నాడు నాగులు జన్మించాయి. అందుకే నాగదేవతలకు పంచమి తిథి నాగుల చవితిన చాలా ఇష్టం. ప్రతి పంచమి నాడు పుట్టలో పాలు పోసి నాగపూజ చేస్తే నాగుల వల్ల భయం ఉండదు. షష్ఠి తిథికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి జన్మతిథి కావున సుబ్రహ్మణ్యుడు షష్ఠి తిథికి అధిపతి. ఆ రోజున సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేసినట్లయితే సుబ్రహ్మణ్య అనుగ్రహం పొందగలరు. సప్తమి తిథి. సప్తమి తిథికి అధిపతి సూర్యుడు. ఇది సూర్యుని జన్మతిథిగా పరిగణించబడుతుంది. రథసప్తమి నాడు సూర్యుని జన్మదినంగా పరిగణించి ఆ రోజు సూర్య భగవానుని పూజిస్తాం.
రథసప్తమి నాడే కాకుండా ప్రతి శుద్ధ సప్తమి నాడు సూర్యుని ఆరాధించి క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెడితే ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇక అష్టమి తిథి. అష్టమి తిథికి దుర్గాదేవి అధిపతి. దుర్గాదేవి అష్టమి తిథి నాడే ఆవిర్భవించింది. దుర్గాదేవిని ఈ రోజున పూజిస్తే శుభం కలుగుతుంది. ఇక నవమి తిథి. ఈ నవమి తిథి నాడు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి జన్మించారు. ఈరోజు దుర్గాదేవి కూడా చాలా ప్రీతికరమైన రోజు. ఈ తిథి నాడు దుర్గాదేవిని పూజించి ఉపవాసం ఉంటే సంపదలు కలుగుతాయి. ఇక దశమి తిథి. దశమి తిథి నాడు దిక్కుల సృష్టి జరిగింది. ఇంద్రాది దేవతలు ఈ దిక్కులకు పాలకులు. ఈ తిథి నాడు దిక్పాలకులను పూజిస్తే పాపాలు తొలగిపోతాయి. ఇక ఏకాదశి తిథి. ఏకాదశి తిథి కుబేరుడు పుట్టినది. ఈ రోజున కుబేర పూజ చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉంటే జన్మ జన్మల్లో చేసిన పాపాలు తొలగిపోతాయి. ద్వాదశ తిథి. ద్వాదశ తిథికి విష్ణువు అధిపతి. విష్ణువుకి ఇష్టమైనది. ఈ రోజునే విష్ణుమూర్తి వామన రూపంలో జన్మించారు. ద్వాదశి తిథి నాడు గోమాతను పూజించిన, ఆవు నెయ్యితో దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుంది. అలాగే ద్వాదశి నాడు చేసే తులసి పూజ ఎంతో పుణ్యప్రదం. క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి దామోదర కళ్యాణం చేస్తారు. అలాగే ప్రతి ద్వాదశి నాడు తులసి పూజ చేస్తే ఎంతో పుణ్యప్రదంగా చెప్పవచ్చు. ఇక త్రయోదశి తిథి. త్రయోదశికి మన్మధుడు అధిపతి. ఈ రోజున ఎవరికి ఇష్టమైన దేవుడిని పూజిస్తే చాలా మంచి ఫలితం చేకూరుతుంది. ఇక చతుర్దశి తిథి. చతుర్దశికి రుద్రుడు అధిపతి. ఈ రోజున రుద్రుని తిథి. ఈ రోజున రుద్రార్చన, రుద్రాభిషేకం చేయించినట్లయితే శుభప్రదం. కృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి వస్తుంది. ఆ తిథి శివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇక పౌర్ణమి తిథి. పౌర్ణమికి చంద్రుడు అధిపతి. పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి పూజించినట్లయితే ధనధాన్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వ్యక్తులు ప్రత్యేకంగా ధ్యాన మార్గంలో ఉన్నట్లయితే పౌర్ణమి నాడు రాత్రి ధ్యానం చేయడం మరింత అనుకూలంగా ఉంటుంది. ఇక అమావాస్య తిథి. అమావాస్య తిథి చిత్రదేవతలకు ఇష్టమైన తిథి. దర్భలు, నువ్వులు, నీళ్లతో పితృదేవతలకు తర్పణం ఇస్తే వారు సంతోషించి సంతాన సౌఖ్యం అనుగ్రహిస్తారు. అమావాస్య తిథి నదీ స్నానానికి అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో పవిత్ర నదిలో స్నానం చేయడం వల్ల ప్రత్యేక పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో నదీ స్నానం చేయగలిగితే ఎంతో పుణ్యప్రదంగా చెప్పవచ్చు. స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేయాలి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.